దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు ఇరవై తొమ్మిది. ఈరోజు వాక్య భాగము, భక్తిహీనుని సంపాదన వాణ్ణి మోసము చేయును. సామెతలు పదకొండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. అధిపతులు దానియేలు మీద నేరం మోపి రాజు ఎదుట అతన్ని నేరస్తునిగా కనపరిచినప్పుడే రాజు తాను చేసిన పొరపాటును గుర్తెరిగెను. తాను మోసగింపబడినని గ్రహించెను. ఎట్టి ఆలోచన లేకుండా శాసనం మీద గ్రుడ్డిగా సంతకము చేసెను. ఆఫీసులోని అధికారులు చాలాసార్లు ఇట్టి పొరపాటు ద్వారానే తొందరలో చిక్కుకొనెదరు. సంతకం పెట్టక మునుపు విషయమును జాగ్రత్తగా చదవరు. మనము చక్కగా చదివి అర్థం చేసుకొనక మునుపు ఏ పత్రం మీద సంతకం చేయరాదు. దర్యావేషు మంచివాడైనప్పటికీ బుద్ధిహీనముగా ప్రవర్తించెను. మనము కూడా ఎన్నో పర్యాయములు మంచివారముగా ఉండుచు బుద్ధిహీనులం కావచ్చును. అందువలనే స్వభావ సిద్ధమైన మంచితనము నిజమైన మంచితనము కాదు. మనము దేవుని యందు నమ్మకముంచిన ఎడల ఆయన మనకు నిజమైన జ్ఞానమును అనుగ్రహించును. ఆ దైవ జ్ఞానమే చెడు పన్నాగముల నుండి మనలను కాపాడును. ఇప్పుడు రాజు నిస్సహాయుడు. దానియేలును సింహముల గుహలో నుండి తప్పించవలనని మనస్ఫూర్తిగా కోరెను. కానీ తాను చేసిన ప్రయత్నము విఫలమయ్యెను. ఎంత ప్రయత్నించినను అతడు దానియేలును రక్షించలేకపోయెను. ఎందుకనగా తాను చేసిన శాసనం మీద అంతకు మునుపే సంతకము చేసి ఉండెను. అది మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతిని అనుసరించి స్థిరమగు శాసనము. అది మార్చబట్టుటకు వీల్లేదు. ఒకవేళ రాజు రద్దుపరచ ప్రయత్నించినను ఆ అధిపతులందరూ లేదు లేదు, ఆ శాసనమును రద్దుపరచ వీల్లేదు, అది మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారము స్థిరమగు శాసనము అని చెప్పి ఉండిరి.
అప్పుడే రాజు ఈ మోసకరమైన మనుషులు యుక్తిగా తనను మోసగించిరని తెలుసుకొనెను. అప్పుడు తన మాటకు తాను బద్ధుడు కావలసి వచ్చెను. ఇప్పుడు దానియేలును సింహపు గుహలో వేయమని తానే బంట్రోతులకు ఆజ్ఞ ఇయ్యవలసి వచ్చెను. దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము పదహారవ వచనం. అయితే రాజు దానియేలుతో, దానియేలు, నీవు అనుదినము సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షించును అని చెప్పెను. దేవుణ్ణి గూర్చిన అనుభవ జ్ఞానము రాజుకు లేకపోయినప్పటికీ ఒక సంగతి మాత్రము ఎరిగి ఉండెను. దానియేలు దైవజనుడనియు అతడు నమ్మకముగా దేవుణ్ణి సేవించేవాడనియు ఎరిగెను. కనుక దేవుడే అతన్ని రక్షింపగలడని చెప్పెను. Praise the Lord.